దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మనం చేయి పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల దేవుడు తోడుగా ఉండి మనం తలపెట్టిన కార్యములన్నీ దేవుడు సఫలపరిచి మనల్ని క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం ప్రతిరోజు కూడా మన దేవుని సన్నిధిలో మన సమయం వచ్చే వరకు కూడా ఎదురు చూడాలండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి దేవుని ఒక సమయం ఇస్తాడు. ఆ సమయంలో మనల్ని హెచ్చించి మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడండి. కానీ మనం నిరీక్షణతో ఎదురు చూచే వారిగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో మనం హెచ్చించే వారిగా ఉంటాము. మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మనసు ప్రశాంతంగా ఉంచి ప్రార్థన చేసుకుందామండి. పేతురు ఒకటో ఒకటో పేతురు ఐదు ఆరులో దేవుడు తగిన సమయం ముందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండమన్నాడండి. మనం మనం తగ్గించుకొని బలిష్టమైన రెక్కల కింద మన యేసే చేతుల క్రింద దీన మనస్సు కలిగి మనం తగ్గించు స్వభావం కలిగి దేవుని సన్నిధిలో దీవి జీవించినప్పుడు దేవుడు మనకు ఒక సమయాన్ని కేటాయిస్తాడు. చాలామంది బిడ్డలు కూడా ఇంకా నా సమయం ఇంకా రాలేదా, ఎన్ని శ్రమలు, నాకు ఇంకా ఉద్యోగం కావ రావట్లేదు, వివాహం కావట్లేదని, ఇంకా ఏదో ఒకటి ఇంకా నాకు సమయం ఇంకెన్నాళ్ళు ఉందని ఎదురు చూస్తూ ఉంటారండి. ఇంకా దేవునిలో విశ్వాసాన్ని కోల్పోయేవారు కూడా ఉంటున్నారు. అలా కాకుండా మనం దేవునిలో విశ్వాసాన్ని బలపరుచుకొని తగిన సమయం అందు దేవుడు మనం హెచ్చించే వరకు కూడా నిరీక్షణతో ఎదురు చూసి దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. అదే రీతిగా ఈ యొక్క ప్రార్థనలు వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. నా వీడియోలు ఆదరిస్తున్న మీ అందరికీ నా వందనాలండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్క బిడ్డలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు. ఎన్నిక లేని వారము, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని జీవించుచున్న దేవానికి వందనాలు. మా ప్రియ బిడ్డలను మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి. ఉదయం నుంచి నా తండ్రి మేము చేయ పనుల్లో, ప్రయత్నాల్లో, రాకపోకల్లో ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపిస్తున్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న. నిన్ను స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా ఘనపరచుట మాకు నేర్పించండి. నీ నామాన్ని నాయన ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ప్రతిరోజు నీ సన్నిధిలో కొనియాడగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న తేజోమయుడవు నా తండ్రి, పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించండి. కుడి కాని ఎడమ కాని తొట్టిల్లిపోకుండానట్లు మమ్మల్ని మేము సరిచేసుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడా, జ్ఞాపకం చేసుకో. మా ప్రతి విధమైన అవధూతులను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఎన్నిక లేని వారం ప్రభా, నా తండ్రి ప్రభా, మేము నిరీక్షణ లేని నా తండ్రి విశ్వాసాన్ని కోల్పోచున్న మేము ప్రభా, మమ్మల్ని దయతో క్షమించండి నాయన. నీ సన్నిధిలో ఎదురు చూడగల కృపను అనుగ్రహించండి నాయన. మమ్మల్ని హెచ్చించే వరకు కూడా నా తండ్రి మేము నీ సన్నిధిలో నాయన విశ్వాసాన్ని కోల్పోక విశ్వాసంతో నీ సన్నిధిలో ఉండగల కృపను మాకు దయచేయండి నాయన. పేతురు గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద నా తండ్రి దీన మనసు కలిగి జీవించమన్నావు ప్రభా. నాయన మేము అట్లా జీవించే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, ఇంకా సమయం రాలేదని ప్రభా మాకు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని వ్యర్థముగా మా జీవితములు ప్రభా సగములో ముగించుకుంటున్నాం నా తండ్రి. మా మార్గములు మరొక మార్గం గుండా వెళ్ళిపోయి నా తండ్రి ఎంతో కష్టాల కొలిమి గుండా వెళ్ళుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. సరి అయిన నిర్ణయం తీసుకుని సరి అయిన రీతిగా మేము ఎంపిక చేసుకుని ప్రభా నీ సన్నిధిలో నడుచుకోగల జ్ఞానమునివ్వండి. అట్టి సమయాన్ని మీరు మా కొరకు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో, ఎవరు దీన మనసు కలిగిన తండ్రి గడగడా వణుకుచు దేవుని సన్నిధిలో మొరపెడతారో వారి పక్షాన నేను కార్యములు జరిగించుచున్నానని మాట్లాడుచున్న నా దేవానికి వందనాలు. మా ప్రియబిడ్డలను మేము కలిసి ఏకీభవించి ప్రతిరోజు అనేక ప్రార్థనలు విజ్ఞాపనని సన్నిధిలో చేస్తూ ఉండగా మా పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు. మాలో ఉన్నవాడు జీవించుచున్నాడు గనుక నేను జీవించుచున్నానని మాట్లాడుచున్న దేవాన్ని జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్నవా పరిశుద్ధాత్మ దేవ గొప్ప దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకుని యొక్క పరిశుద్ధతను కాపాడుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. ఎవని మనసు నీ మీద ఆశ కొనునో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతానని మాట్లాడుచున్నావయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, యెహోవా వైపు తిరుగుగా ఆయన వారి ప్రార్థనలు అంగీకరించి ఆయన స్వస్థపరచునని మాట్లాడుచున్నావయ్యా. నీ సన్నిధిలో నాయన మిమ్మల్ని మేము తగ్గించుకొని నీ వైపు ముఖం తిప్పి ఎందు అంగీకరించి నా తండ్రి నిన్ను అంగీకరించి నీ సన్నిధిలో ప్రార్థనలు చేయగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. భయపడకుండా నా తండ్రి నీ సన్నిధిలో ధైర్యమునిచ్చువాడవు నీవే, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుతునని నా తండ్రి మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో, నేను అరణ్యంలో త్రోవలు కలగజేయవాడును, ఎడారిలో ప్రభా నదులను పారచేయవాడునని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మూడు బారిపోయిన మా జీవితాలకు నా తండ్రి నాయన నా చిగురింప చేయగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ దేవుడు యెహోవానని నీకు నీకు ఉపదేశము చేయుదును, నేను నడవలసిన త్రోవలో నిన్ను నడిపించదని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. మేము ఎలాంటి మార్గం గుండా వెళ్ళాలో నా తండ్రి, మా నడకను మా పడకను నా తండ్రి మేము పరిశుద్ధంగా కాపాడుకునే వారిగా మా చూపును మా మాటను ప్రవర్తనను జ్ఞాపకం చేసుకో నాయన. ప్రతి విషయములో నీ సన్నిధిలో నా తండ్రి తగ్గించుకొనుట మాకు నేర్పించండి నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకో, తాను శోధింపబడిన శ్రమలు పొందెను గనుక ప్రభా శోధింపబడి వారికి సహాయం చేయగలిగిన తండ్రి నువ్వు మాకున్నావని నా తండ్రి మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి, మమ్మల్ని బలపరచమని కోరుచున్న సమస్త కార్యములను నీకు అప్పగిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డలు ఈ రోజు నీ సన్నిధిలో దుఃఖముతో కన్నీరు విడిచి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు ప్రతి బిడ్డల యొక్క కన్నీరును అంగీకరించమని కోరుచున్నాం. ప్రతి అవసరత తీర్చి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండండి ప్రభా. ఇంకే బిడ్డలైన నా తండ్రి వారి ప్రార్థన అవసరతలు ఏమైనాయో అవన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా వాటి పక్షాన కార్యము జరిగిస్తారని నమ్ముచు ఈ రాత్రికాల సమయంలో ప్రభా ప్రతి బిడ్డ కూడా నా తండ్రి సమయానుకూలంగా నా తండ్రి నాయనా నా తండ్రి బలిష్టమైన చేతుల కింద దీన మనసు కలిగి జీవించే కృపను మాకును మా ప్రియ బిడ్డలకు అనుగ్రహించింది. రాత్రికాల సమయంలో మేము పడకలో వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసి ప్రభా వేకువనే లేచి నీ పాదముల దగ్గర కనిపెట్టి ప్రార్థన చేయగల కృపా ధన్యతను నా తండ్రి మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదిగలనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.